జాన్ విక్టర్ అనే ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి. వీటిలో అక్రమ మద్యం, దొంగతనం, కిడ్నాప్, ఫోర్జరీ, దాడులు, హత్యాయత్నం కేసులు. దోమ రాకేష్ యువతి వేధింపులు, కిడ్నాప్, దొంగతనం, దాడులు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసుల్లో వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు, ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి, ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టాలి, తెలుగుదేశం ప్రభు కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలి. నీకు దళితుల మీద నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే భారతదేశంలోనే దాడులు, హత్యలు నీ నీ హయాంలో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో వచ్చినప్పుడు కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును, శాంతి భద్రతలను కనీసం సమీక్షించినటువంటి సందర్భం ఏదైనా ఉందా?